నమస్తే న్యూస్ విద్యార్థులకు అమ్మ లాంటి ప్రేమ తండ్రి లాంటి రక్షణ అందించడం వల్లే గ్లోబల్ స్కూల్ గ్లోబల్ స్కూల్ యాజమాన్యం పేర్కొంది అనంతపురం నగరంలో గ్లోబల్ స్కూల్లో యానివర్సరీ వాతావరణంలో నాణ్యమైన విద్య పరిశుభ్రమైన ఆహారాన్ని అందిస్తూ గ్లోబల్ స్కూల్ ఉన్నత స్థాయి ప్రమాణాలను పాటిస్తోందని తెలిపారు క్రీడా రంగంలో జాతీయ స్థాయిలో గ్లోబల్ స్కూల్ విద్యార్థులు రాణించడం తమకెంతో గర్వకరణమని చెప్పారు ఉన్నత స్థాయి ప్రమాణాలతో రాజీ పడకుండా విద్యను అందిస్తున్న గ్లోబల్ స్కూల్ యాజమాన్యం పట్ల నమ్మకం విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు యానివర్సరీ సందర్భంగా పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు విద్యార్థుల తల్లిదండ్రులు భారీ సంఖ్యలో హాజరయ్యారు గ్లోబల్ విద్యా సంస్థలు మొదటి సంవత్సరం స్కూల్ ఐదు వందల మందితోనూ కళాశాల మూడు వందల మందితో ప్రారంభమై ఈరోజు స్కూల్ వెయ్యి మందితోనూ కళాశాల ఆరు వందల మంది స్ట్రెంత్తో అద్భుతంగా జరగడానికి మాకు అద్భుతమైనటువంటి సపోర్టు గ్లోబల్ యాజమాన్యం పట్ల ఉన్నటువంటి ఒక దృఢమైనటువంటి పేరెంట్స్ యొక్క నమ్మకం అని చెప్పి సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం ఆ నమ్మకము మాపైన అంత గాఢమైనటువంటి నమ్మకం ఉండడం వల్ల గ్లోబల్ విద్యా సంస్థ అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ నడపడం వల్ల ఈ సంవత్సరము పన్నెండు మంది పిల్లలు ఎన్ఐటికిను ఎనిమిది మంది పిల్లలు వచ్చేసి ఐఐటికి మంది పిల్లలు డాక్టరేట్స్ కాబోతూ ఉన్నారు మేమందరం కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం ఇంటర్మీడియట్ కూడా రాష్ట్ర స్థాయి ర్యాంకులను ఇక్కడి నుంచే చాటు చెప్పగలగడం గ్లోబల్ అధ్యాపక బృందం అద్భుతమైనటువంటి అధ్యాపక బృందం ఉందని చెప్పి చెప్పడానికి అదొక నిలువెత్తు నిదర్శనం అని చెప్పి సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాము నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా రాబోయే సంవత్సరం కూడా సుమారుగా ఒక మా టార్గెట్ ఒక ఇరవై ఎన్ఐటి ర్యాంకులు ఒక ఇరవై ఐఐటి ర్యాంకులు సుమారుగా ఒక పదహైదు ఎంబీబీఎస్ సీట్లతో అందిస్తామని చెప్పి సగర్వంగా చెప్పుకోగలుగుతూ ఉన్నాము స్కూల్ కూడా అద్భుతమైనటువంటి సిబిఎస్ఈ సిలబస్ అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ ఉంది జాతీయ స్థాయిలో క్రీడారంగంలో కూడా మా స్కూల్ నుంచి ఎంతో మంది పిల్లలు జాతీయ స్థాయిలో రాణించగలిగినారు రాష్ట్ర స్థాయిలో కూడా రాణించగలిగినారు అదేవిధంగా మంచి అకాడమిక్స్ నడుస్తూ ఉన్నాయి హైజెనిక్ ఫుడ్ హైజెనిక్ మనకు హైజెనిక్ ఫుడ్ ద్వారాను శానిటేషన్ కావచ్చు ఇక్కడ అన్ని వసతులు పుష్కలంగా ఉండడం వల్ల పిల్లలు కూడా అన్ని వసతులు ఉండడం వల్ల ఇక్కడ మంచి వాతావరణం అనుకూలమైనటువంటి వాతావరణం ఉండడం వల్ల పిల్లలు అందరూ టీచర్సు పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి మంచి ఎన్విరాన్మెంట్ ఉండడం వల్ల ఇక్కడ ఇంతమంది వెయ్యి మంది పిల్లలు సుమారుగా హాస్టల్లో ఉండగలుగుతూ ఉన్నారు అలాంటి వసతి అమ్మలాంటి ప్రేమ ఇక్కడ ఉంది తండ్రి లాంటి రక్షణ ఇక్కడ ఉంది అందువల్లే గ్లోబల్ విద్యా సంస్థ అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతూ ఉంది ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మీడియా బృందాన్ని అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు థ్యాంక్ యూ గ్లోబల్ సెకండ్ యాన్యువల్ డే ఫంక్షన్కి వచ్చిన మీడియా ప్రతినిధులకు చిత్ర బృందానికి మా సైడ్ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాము అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము గ్లోబల్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి ఒలంపియాడ్ అనే సెక్షన్లో దాదాపు ఇంటర్నేషనల్ మెడల్స్ గోల్డ్ మెడల్స్ సిల్వర్ మెడల్స్ సాధించిన ఘనత గ్లోబల్కే అనంతపూర్ డిస్టిక్లో చెందింది అలాగే మా దగ్గర కార్పొరేట్ సంబంధించిన ఫ్యాకల్టీతో కళాశాలను మేము అద్భుతంగా తీర్చిదిద్దుకొని మంచి ర్యాంకులతో గ్లోబల్ ఉన్నత స్థానంలో నిలబడిందని సగర్వంగా చెప్తున్నాము అట్ ద సేమ్ టైం మా దగ్గర హైజెనిక్ ఫుడ్ కావచ్చు వాష్రూమ్స్ కావచ్చు ఫ్యాకల్టీ కావచ్చు మేనేజ్మెంట్ సపోర్ట్ ఎప్పుడూ మేము వాళ్ళకు అందజేస్తూ వాళ్ళ సాధక బాధలు కూడా తీర్చుకుంటూ కార్పొరేట్ లెవెల్కి ధీటుగా మేము ముందుకెళ్తున్నామని సగర్వంగా తెలియజేస్తున్నాము ఫ్యూచర్లో కూడా విద్యార్థి దాతి వినయం అనేది గ్లోబల్ నుంచి మేము చేసి చూపిస్తామని అలాగే క్రమశిక్షణతో కూడుకున్న వాల్యూస్ బేస్డ్ ఎడ్యుకేషన్ అట్ ద సేమ్ టైం నాలెడ్జ్ బేస్డ్ ఎడ్యుకేషన్ మేము అందిస్తామని మా బృందం కూడా అలాగే ఉన్నారని సగర్వంగా తెలియజేస్తున్నాము మా గ్లోబల్కి సపోర్ట్ చేసిన పేరెంట్స్ కావచ్చు మీడియా వాళ్ళు కావచ్చు డైనింగ్ సెక్షన్ ఎవరైనా అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము వార్షికోత్సవం వచ్చినటువంటి తల్లిదండ్రులకు మరియు మీడియా బృందానికి మిత్రులకు పేరెంట్స్ అందరికీ నమస్మంజల్లి కార్పొరేట్ స్థాయిలో ఎన్ని వెలిసినా కూడా వాటికంటే ధీటుగా బెటర్గా ప్రోగ్రామ్స్ను ప్రతి పిల్లవాడు కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అయ్యేటట్టుగా తయారు చేసి అది రెగ్యులర్గా ప్రోగ్రామ్ను మనం నడుపుతూ పిల్లలను గ్లోబల్ స్థాయిలో తెచ్చుకోడానికి అది గ్లోబల్ డీన్గా నన్ను అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది కార్పొరేట్ కాల్లో ఉన్నటువంటి ఏ ఏ లోపాలు ఉన్నాయి ఎక్కడక పిల్లలకు విద్య అందడం లేదు వాటి గమనించి నాకున్నటువంటి ఇరవై ఇరవై ఐదు అనుభవంతో వాటి ప్రాపర్ ప్రోగ్రామ్స్ డెవలప్ చేసి ప్రతి పిల్లవాడికి కూడా జాగ్రత్తగా సునిశ్చితంగా అబ్జర్వ్ చేసి అన్ని విధాలుగా సిములేటివ్గా అభివృద్ధి చెందేటట్టుగా మేమందరం కూడా ఒక డెడికేటెడ్ ఎస్టీమ్డ్ ఫ్యాకల్టీని నిర్ణయించుకొని వాళ్ళ చోట ప్రతి అడుగు ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేమందరం పిల్లలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ యొక్క జీవితాలను గ్లోబల్ స్థాయిలో తెచ్చడానికి మేమందరం ముందున్నాము ఈ గ్లోబల్ యాజమాన్యం ఏదైతే గ్లోబల్ స్థాయిలో డాక్టర్స్ని కానీ లోపల ఐఐటీస్ కానీ ఎన్ఐటీస్ కానీ ఒక మంచి నాయకులను తయారు చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ఈ మీడియా తరఫున వాళ్ళందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను